రెండవది, గిద్యోను ఎవడు మోకాళ్ల మీద నిలిచి నీళ్లు తాగుతూ కృంగిపోయాడు, పంపే వాణ్ణి కూడా నేను ఏర్పరచుకోలేదు, పంపేసేవాణ్ణి పంపేశాడు. అసలుకు వీరెవరు వీరు? అమ్మా, అయ్యా, నీ ఇంటిలో కానీ నీ గుడిలో కానీ ప్రార్థన చెయ్యాలి అనే ఆలోచన నీకు వచ్చిన వెంటనే నీవేం చేస్తావు? నీ ఇంటిలో కానీ నీ గుడిలో కానీ ప్రార్థన చేసుకోవాలి అనే ఆలోచన నీకు వచ్చిన వెంటనే నువ్వు చేసే మొదటి పని ఏంటి తెలుసా? ప్రార్థన చేసుకోవాలన్న వెంటనే నీ మోకాళ్ళు వేసేస్తావు, నీ మోకాళ్ళు వేస్తావు, ప్రార్థన చేస్తావు. ప్రార్థన చెయ్యాలి అనే ప్రేరేపణ వస్తే నీ మోకాళ్ళు జ్ఞాపకానికి వస్తాయి. మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తావు. మోకాళ్ళ మీద నిలిచి తాగుతూ కృంగిపోయిన వారు, పడిపోయిన వారు అంటే ప్రార్థన జీవితములో కృంగిపోయిన వారు, ప్రార్థన జీవితము లేనివారు, వారిని సూచించుచూ ఉంటున్నది ఈ యొక్క మోకాళ్ల మీద నిలిచి కృంగిపోయిన జీవితం. నీ జీవితంలో మోకాళ్ళ అనుభవం ఉందా? నీ జీవితంలో మోకాళ్ళ అనుభవం ఉందా? ప్రార్థన జీవితం లేకుండా ప్రార్థనలో కృంగిపోయావా? ఒకవేళ నీ జీవితంలో మోకాళ్ళ అనుభవం లేకపోతే, ప్రార్థనా జీవితం లేకపోతే దేవుడు నిన్ను ఏర్పరచుకోడు, నీ పక్షమున ఉండడు. నీ శత్రువైన లోకం, శరీరం, సాతానునితో ఏమాత్రము నీ విజయం సాధించలేవు. జీ జీవితం లేకపోతే తండ్రి సింహాసనం మీద ఏ క్రీస్తు కూర్చున్నాడో ఆ క్రీస్తుతో కూడా నీవు కూర్చోలేవు. ఎంత నష్టం కదా నీ జీవితానికి. ఈరోజు నువ్వు ఆలోచించు. దేవుడు మనకిచ్చింది ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటలు ఏకధాటిగా ఒక గంట సేపు నీవు దేవునికి ప్రార్థన చేస్తున్నావా? చేస్తున్నావు ప్రార్థన? ఒక గంట సేపు నువ్వు ప్రార్థన చేయలేదు అంటే అలాంటి వారి దరిద్రపు జీవితం ఇంకెవరికి ఉండదు, ఎవరికి ఉండదు. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, మూడు ముక్కలు చేస్తారు ప్రార్థన. భోజనానికి పండుకుంటే ఇంకా వేరే మాట నోట రాదు. చెడ్డ కళ్ళు రాకూడదు, దొంగలు పడకూడదు, మంచి నిద్ర రావాలి. ఈ దరిద్రం ఇటువంటివి వస్తాయి మనకు.
ఎక్కడైనా ప్రయాణం చేస్తే ఏమీ అపాయం జరగకూడదు, వెళ్ళితిమా మళ్ళీ క్షేమంగా వచ్చేసేయాలి, ఈ ముక్క ప్రార్థన. రోగం వచ్చినా ఏ అవసరత కావాలన్నా ఇవే. జీవితమంతా నా భార్య, నా భర్త, నా పిల్లలు ఎప్పుడు ఆశీర్వదించు, దీవించు, ఇది చెయ్యి, అది చెయ్యి. ఎప్పుడైనా నీ జీవితంలో నీ ప్రక్కింటి వాడు తాగుబోతాయి, నీ ప్రక్కింటి ఇంటిలో ఉన్నటువంటి వాడు వాడు దొంగ అయి, నీ ప్రక్కింటి వాడు చెడిపోయిన వాడై ఉన్నప్పుడు నీ ఇంటిలో చేసే ప్రార్థన నీ ఇంటి గోడ గోడ దాటి ఆ చెడిపోయిన వ్యక్తుల విషయం ఏ రోజైనా ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేసావా? ఎప్పుడైనా ప్రార్థన చేసావా? క్రైస్తవ సమాజంలో క్రైస్తవులు చేసే ప్రార్థన స్వార్థ ప్రార్థన. స్వార్థ ప్రార్థన. ఎవరికి కావాలా స్వార్థ ప్రార్థన? ఎవరికి కావాలి స్వార్థ ప్రార్థన? భూమి మీద మనము జీవించినంత కాలం ఎవరైతే మన కళ్ళ ఎదుట పాపం చేసి ఆత్మీయతలో నశించిపోయారో వారి రక్షణార్థమై ఎప్పుడైనా వారి పక్షమున ఉండి మనం ప్రార్థన చేశామా? దేవునికి మొరపెట్టామా? ఒకసారి నువ్వు ఆలోచించు. పైన తండ్రి ఉన్నాడు, కింద పాపిష్టి జనాంగం ఉంది. తండ్రికిని పాపిష్టి జనాంగానికి సిలువు మీద క్రీస్తు వేలాడుతున్నాడు. తండ్రి, వీరేం చేస్తున్నారో తెలియదయ్యా, వీరిని క్షమించు. వారు చేసిన పాపకార్యాలన్నీ తెలుసు, అన్నీ తెలుసు. వారిని క్షమించమని వారి బాగోగును కోరిన దేవుడు వారికి ఒక రక్షణ అనేది రావాలి అని తనని హింసించిన వ్యక్తుల విషయమే దేవుడు ప్రార్థన చేశాడు. యేసయ్య నేర్పించలేదా? జీవితంలో ఎప్పుడు కానీ యేసు ప్రభు మాటలతో తన జీవితాన్ని సరిపెట్టుకోలేదు. ఆయన ప్రతిదీ కూడా అనుభవపూర్వకంగా అనుభవించి క్రియాపూర్వకంగా మనకు చూపించగలిగాడు. ఈరోజు మన జీవితంలో నశించిపోయే వ్యక్తుల యొక్క రక్షణార్థమై మన ప్రార్థన చేయాలి. ఇశ్రాయేలు పాపం చేశారు, దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చింది. ఇంకా ఉగ్రత రాగలిగితే ఇంకెంతమంది చచ్చిపోతారు అని మోషే ఇశ్రాయేలులకును దేవునికి మధ్య నిలిచి, దేవా, ఒకవేళ వారన్నదే వారు చేసిన పాపాన్ని బట్టి వాళ్ళు ఇంకా నువ్వు చంపాలని అనుకుంటే నా పేరు నీ జీవగ్రంథంలో నుంచి తీసేవయ్యా, తీసేయి. దేవుడు వారి పాపాన్ని బట్టి వారికి ఇవ్వబోయే శిక్షను ఇవ్వకుండా దేవుడు మానుకున్నాడు. ఎందుకు తెలుసా? ఆ ప్రజల విషయమై మోషే దేవునికి ప్రార్థన చేశాడు. నీ ప్రార్థన లోకములో చెదిరి ఉన్న పాపిష్టి జనాంగం మీద నీ ప్రార్థన పడగలిగితే నీ ప్రార్థన ప్రభావాన్ని బట్టి ఎంతమంది మారిపోతారు తెలుసా?
ఎంతమంది మారిపోతారు? ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరి మధ్య అయినా ఇతరుల యొక్క రక్షణార్థమై నువ్వు ప్రార్థించిన రోజులున్నాయా? యోబు యొక్క జీవితంలో నీవు చూడు, భార్య చావు కోరుకున్నది, యోబు ఆరోగ్యం చెడిపోయాది, ఆస్తిపోయాది, పిల్లలందరూ చచ్చిపోయారు. తన కోసం తను చేసే చేసుకునే ప్రార్థన ఎంతో ఉంది. యోబు తన కోసం చేయలేదు. యోబు చేయలే తన కోసం. యోబు తన స్నేహితుల కోసం చేశాను. బిల్దదు, జోఫరు, ఎలీఫజు తన స్నేహితుల కోసం ప్రార్థన చేశాడు. యోబు తన స్నేహితుల కోసం ప్రార్థన చేసిన కారణాన్ని బట్టి దేవుడు యోబుకు క్షేమస్థితినిచ్చినని బైబిల్ చెబుతుంది. దేవా, పిల్లలు పోయారండి, నాకు మళ్ళీ ఇవ్వండి. ఆరోగ్యం పోయాదయ్యా, వ్యాధి వచ్చింది, బాగు చేసే ఆరోగ్యాన్ని ఇవ్వండి అయ్యా. నా భార్య నిన్ను దూషించమంటున్నది, నా చావు కోరుకుంటున్నది, ఆమెకు మారు మనసుని ఇవ్వండి అయ్యా. నాకెంతో ఆస్తి ఉండేది, అంతా పోయిందయ్యా, ఆస్తి ఇవ్వండి అయ్యా. ఎక్కడ కాని యోబు జీవితంలో తన కోసం తాను చేసుకోలేదు. శ్రమ వెంబడి శ్రమ, బాధ వెంబడి బాధ. ఆ పరిస్థితులలో కూడా తన స్నేహితుల క్షేమం కోసం ప్రార్థన చేశాడు. గమనించాలి, జీవితంలో ఎప్పుడైతే ఇతరుల యొక్క బాగోగును కోరి ఎక్కువగా మన సమయం ఇతరుల కోసం మన ప్రార్థన చేస్తే నీకు తెలియకుండానే నీ భార్యకు క్షేమం, నీ భర్తకు క్షేమం, నీ పిల్లలకు దేవుడు క్షేమాన్ని ఇస్తాడు. ఇది జీవితంలో నువ్వు మరిచిపోవద్దు, మరిచిపోవద్దు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈరోజు నువ్వు ఆలోచించు, నువ్వెంత ప్రార్థన చేస్తున్నావు, ఎంత ప్రార్థన చేస్తున్నావు? ఒక దైవజనుడుగా నీవే ఆలోచించు, ఒక సంఘ పెద్దగా నీవే ఆలోచించు, సంఘ విశ్వాసిగా నీవే ఆలోచించు. నీ అవసరతల కోసం ప్రార్థిస్తున్నావా? నశించిపోయే వ్యక్తుల రక్షణార్థమై నువ్వు ప్రార్థన చేస్తున్నావా? జీవితంలో ఎప్పుడు కానీ నీ ప్రార్థన ద్వారా అనేక మందిని దేవుని యొక్క సన్నిధికి నడిపించడానికి నువ్వు ప్రయత్నించాలి. బైబిల్లో ఒక మాట ఉంది, కీర్తనలు నూట రెండవ అధ్యాయం ఆరో వచనాన్ని ఒక్కసారిగా చదువుకుందాం. కీర్తనలు నూట రెండు ఆరు చదువుకుందాం. భక్తుడు ఇక్కడ అంటున్నాడు ఏమని తెలుసా? కీర్తనలు నూట రెండు ఆరు ఏడు వచనాలు.
నేను అడవిలోని గూడబాతును పోలియున్నాను,
నేను అడవిలోని గూడబాతును పోలియున్నాను,
పాడైన స్థలములలోని పైడి కంటెవలెనున్నాను.
పాడైన స్థలములలోని పగిడిగంటి వలె ఉన్నాను, రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె నేనుంటున్నాను.
రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె ఉన్నాను.
చూడండి, ఇక్కడ ఈ కీర్తన ఎవరు రాశారో మనకు తెలియదు, కానీ కీర్తనాకారుడు రాశాడు. పరిశుద్ధ గ్రంథంలో నూట యాభై కీర్తనలున్నాయి. డెబ్బై మూడు కీర్తనలు దావీదు రాశాడు. పన్నెండు కీర్తనలు ఆసాపు రచించగలిగాడు. పది కీర్తనలు కోరహు కుమారులు రచించగలిగారు. ఒక కీర్తన సొలొమోను, మరో కీర్తన మోషే, మరో కీర్తన ఏతాను, మరో కీర్తన హేమాను. వీరందరూ ఒక్కొక్కటి రాశారు. మొత్తం వంద కీర్తనలు. మిగిలి ఉన్న యాభై కీర్తనలు ఎవరు రాశారో మనకు తెలియదు. అయితే ఇక్కడ బైబిల్ చెబుతూ ఉంది ఏమని తెలుసా? ఎక్కడో అడవిలో ఉన్న గూడబాతు నేను పోలియున్నా, పాడైన స్థలములో ఉన్న పగిడిగంటి వలె నేనున్నా, రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె నేనుంటున్నానని కీర్తనాకారుడు చెబుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం ఆలోచించగలిగితే వీటన్నిటినీ ధ్యానించాలంటే సమయం కావాలి. అయితే ఒక్కటి, పాడైన స్థలములలో పగిడిగంటె వలె నేనున్నాను అని కీర్తనాకారుడు పగిడిగంటకు పోల్చుకుంటూ ఉన్నాడు. అసలుకి పగిడిగంటె ఏది? ఈ పగిడిగంటె ఏది అని మనం ఆలోచించగలిగితే ఇది గుడ్లగూబ జాతికి సంబంధించినది. ఇది ఇది ఎప్పుడు కానీ దీనిలో ఆడ మగ ఈ జాతిలో ఉండగలుగుతాయి. అయితే ఎప్పుడు కానీ మగపక్షి ఒంటరిగా జీవించదు, ఆడపక్షి కూడా ఒంటరిగా జీవించదు. ఆడపక్షి మగపక్షిని జత చేసుకుంటుంది, మగపక్షి కూడా ఆడపక్షిని జత చేసుకుంటాయి. ఇవి జతపక్షిగా జీవించగలుగుతాయి. ఇవి ఎక్కడ ఉంటాయి అంటే పాడైపోయిన స్థలాలలో నివాసం చేస్తూ ఉంటాయి. వీటిలో ఉన్న ప్రత్యేకత ఏంటి తెలుసా? ఆడపక్షి మగపక్షిని ఎక్కడైతే నివాసం చేస్తున్నారో అక్కడే పెట్టి ఆహార నిమిత్తంగా పగటి కాలం ఇది వెళ్ళదు. ప్రకృతిలో చీకటి ఆవరించిన తర్వాత తన మగపక్షిని విడిచిపెట్టి ఆడపక్షి ఆహార నిమిత్తం వేటకు వెళుతుంది. రాత్రులు ఇది వేటాడి తన ఆహారాన్ని ఇది సంపాదించుకుంటుంది. తాను విడిచిపెట్టి వచ్చిన మగపక్షికి ఆహారాన్ని సంపాదించుకుని ఆ ఆహారాన్ని మగపక్షికిచ్చి పోషించబడగలుగుతుంది. జీవిత కాలమెల్లా మగపక్షి ఆడపక్షి మీదనే ఆధారపడి పోషించబడుతుంది. ఇది ప్రకృతిలో వాటిలో జరిగే కార్యం. ఇది ఆహార నిమిత్తం ఆడపక్షి ఎప్పుడు వెళుతుందో మగపక్షికి తెలుసు, మళ్ళీ ఎప్పుడు వచ్చేస్తుందో మగపక్షికి తెలుసు. దాని పోక దాని రాక మగపక్షికి బాగా తెలుసు. అయితే ఆహార నిమిత్తం ఒక పర్యాయం మగపక్షిని విడిచిపెట్టి ఆడపక్షి ఆహార నిమిత్తం వెళ్ళిపోతే వెళ్ళినటువంటి ఆ పక్షి రావలసిన సమయములో ఒకవేళ రాకపోతే ఈ యొక్క పగిడిగంటి ఏం చేస్తుంది తెలుసా? అనుకున్న సమయానికి నా ఆడపక్షి రాలేదు అని ఆ యొక్క ఒంటరిగా ఉన్న మగపక్షి రానటువంటి తన ఆడపక్షి వలన ఆ ఎడబాటును తట్టుకోలేక ఆ మగపక్షిలో రెండు కార్యాలు జరుగుతాయి. ఒకటి, కళ్ళలో నుండి నీరు కారుతుంది. రెండు, నాభిలో నుండి మూలుగు బయలుదేరుతుంది. మూలుగుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఆ రాత్రి గడిచిపోతుంది, ఆ పగలు గడిచిపోతుంది, మళ్ళీ రాత్రి వస్తుంది. గంటలైనా రోజులైనా తనను గురించి అది పట్టించుకోదు, తన ఆహారాన్ని గురించి అది పట్టించుకోదు. తనకు ఎడబాటైన తన పక్షి తిరిగి తన దగ్గరికి వచ్చేంత వరకు కూడా దాని నాభిలో నుండి వచ్చే మూలుగు ఆగదు, తన కళ్ళలో కారే కన్నీరు ఆగదు. అలాగే చిక్కిపోతుంది. ఆహారము లేకపోతే ఇక ప్రాణం కూడా పోగొట్టుకునే పరిస్థితి కూడా సిద్ధపడిపోతుంది. ఆ మీదట ఏదో ఒక చిక్కులు, ఏదో ఒక ఇబ్బందిలో ఉన్న ఈ ఆడపక్షి దాని నుంచి విడిపించుకొని ఆ మీదటే రాగలిగినట్లయితే వెంటనే వెంటనే అది వచ్చిన వెంటనే దాని మూలుగు ఆగిపోతుంది, దాని కళ్ళలోని కన్నీళ్లు ఆగిపోతాయి. ఆ రెండూ కూడా కలిసి ఉన్నప్పుడు ఎంత చక్కగా ప్రేమగా ఉండగలిగాయో, కొంతకాల ఎడబాటు తర్వాత కలవడం జరిగితే ఆ రెండింటి మధ్య ఉండే ఆ ప్రేమను అస్సలకు వర్ణించలేం, అస్సలకు మన వలన కాదు. అంత ప్రేమను కనపరుచుకోగలుగుతాయి. ఇక్కడ మనం గమనించవలసిన ఒక్క విషయం ఏంటి తెలుసా? తన యొక్క ఆడపక్షి వచ్చేంత వరకు కూడా మగపక్షి మూలుగు ఆగదు, దాని కన్నీళ్లు ఆగదు, కారుతూనే ఉంటుంది, మూలుగుతూనే ఉంటుంది. అది వచ్చేసది అనుకోగాక ఆగిపోతుంది మూలుగు, దాని కన్నీరు. ఇది ప్రకృతిలో ఆ పక్షి జాతిలో జరిగేటువంటి విధానము ఇది. ఇందులో నీవు నేను గ్రహించవలసిన విషయం, ఎంతోమంది వ్యక్తులు పాపం చేశారు. ఆ పాపాన్ని బట్టి దేవుని నుండి దూరమై వెళ్ళిపోయారు. ఎవడైతే పాపము ద్వారా దేవునికి దూరంగా జీవిస్తుంటున్నాడో అలాంటి వాడు ఆ పాపపు యొక్క బంధకాలలో నుంచి వాడు విడుదల పొంది యేసుక్రీస్తు దగ్గరికి వచ్చేంత వరకు నీ కళ్ళలో కన్నీళ్లు ఆగకూడదు, నీ మూలుగు ఆగకూడదు. ఇది మనం గ్రహించాలి.
ఎప్పుడైనా ఎన్నడైనా నీ సొంత ఇంటిలో, నీ బంధు జనాంగములో, నీ సంఘం, నువ్వు ఎరిగిన వ్యక్తులు ఎవడైనా పాపము ద్వారా దేవునికి కానీ నీతికి కానీ పరిశుద్ధతకు కానీ దూరంగా వాడు జీవిస్తున్నాడు అంటే, వాడు దేవుని దగ్గరికి రానివ్వక, భక్తి దగ్గరికి రానివ్వకుండా ఏ పాపమైతే వాడిని పట్టి పెట్టుకుని ఉన్నదో వాడు దాని చేత విడిపింపబడి దేవుని దగ్గరికి వచ్చేంత వరకు కూడా వాని విషయమై మూలిగే వ్యక్తిగా నీవు ఉండాలి. వారి విషయమై నువ్వు కన్నీరు పెట్టే వ్యక్తిగా నీవు ఉండాలి. బైబిల్ అదే చెబుతూ ఉంది. ఎప్పుడైనా ఎన్నడైనా చేశామా? ఇంకా మన ఇంటిలో రక్షించబడని వారు, బంధు జనాంగములో రక్షించబడిన వారు ఎంతోమంది ఉంటున్నారే, వారందరూ కూడా దేవుని దగ్గరికి రావాలి తండ్రి అని ఎప్పుడైనా మనము ములుగుతో ప్రార్థించామా? కన్నీటితో దేవుని దగ్గర మనం కనబడగలిగామా? నీవెప్పుడైతే కన్నీటితో ప్రార్థిస్తావో తప్పనిసరిగా దేవుడు అద్భుతం చేస్తాడు.